Nellore rural పరిధిలోని చింతారెడ్డిపాలెం గ్రామంలో నూట ముప్పై ఐదవ అంబేద్కర్ జయంతిని సోమవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చింతారెడ్డిపాలెం సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కాయల బాలశౌరి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ఆయన మాట్లాడుతూ దేశానికి అత్యున్నత రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బాబాసాహెబ్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారని కొనియాడారు. చింతారెడ్డిపాలెం గ్రామంలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని అనంతరం ఎంబేటి చిన్నబాబు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ పయనించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రసాదు, ఎంబీటీ విల్సన్, కోరేసి సందీప్, తేజ, రాజా, జశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా చింతారెడ్డిపాలెంలో అందరి ప్రముఖులతో కూడా కలిపి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరము. మరి ఏ ఆశయంతో అయితే బాబాసాహెబ్ అంబేద్కరు ప్రజలందరికీ హక్కులు ఇచ్చాడో వాటన్నింటినీ కూడా అనుభవిస్తూ ఈరోజు భారతదేశంలో అనేక మంది ఆయన ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషనల్ రైట్స్ ద్వారా జీవిస్తున్నారు. డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలో ఆశించినటువంటి ఫలితాలని ఇంకా పొందలేకపోతున్నాము. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే పేదరికంలో పుట్టి ఈ యొక్క డిస్క్రిమినేషన్, అన్టచబిలిటీని అనుభవించి మరి దీనికి పరిష్కారం ఒకటే మార్గం అనుకొని చదివే ధ్యేయం అనుకొని మరి ఉన్నత చదువుల కోసం అనేక ప్రాంతాలు చదివి మరి తను అనుభవించినటువంటి డిస్క్రిమినేషన్ ఏదైతే ఉందో, అన్టచబిలిటీ ఉందో ఎవరు అనుభవించకూడదన్న ఉద్దేశంతో మరి బడుగు బలహీన వర్గాలకు ఎవరైతే ఉన్నారో ఈ ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులకి అనుకూలంగా రాజ్యాంగాన్ని నిర్మించి అనేక ప్రాంతాలు, అనేక దేశాల యొక్క రాజ్యాంగాలు చదివి రాత్రింబగళ్ళు మరి వాళ్ళంద పౌరులందరికీ కూడా అనేకమైనటువంటి హక్కులు కల్పించడం జరిగింది. కేవలము బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి లేకపోతే ఈరోజు ఈ యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క పరిస్థితులు ఆలోచించుకోలేని పరిస్థితి ఉంది. సో ఎన్నో రైట్స్ దిగొచ్చి, ఎన్నో హక్కులు దిగొచ్చి ఈరోజు అందరూ కూడా ఈక్వల్ రైట్స్, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈక్వల్ రైట్స్ దిగొచ్చినటువంటి ఆయనకి జీవితకాలం రుణపడి ఉంటారు. మరి ఆయన చేసినటువంటి ఉద్యమాలు అయితే ఆయన చేసినటువంటి ప్రణాళికలు అయితే ఏదైతే ప్రణాళిక ఉందో ఆ ప్రణాళికల ద్వారా ఈ యొక్క ఈరోజు ఈ దేశం నిర్మించబడుతుంది. సో భారతదేశంలో అత్యద్భుతంగా రాజ్యాంగం నిర్మించి ఈ రాజ్యాంగం ప్రకారము ప్రభుత్వాలు నడిపేదానికోసంగా ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన ఇచ్చినటువంటి జ్ఞానము, ఆయన ఏదైతే జై భీమ్ అంటున్నామో జ్ఞానం వర్ధిల్లాలనే ఉద్దేశంతో ఆ రీతిగా పిల్లలందరూ కూడా భార ఒక భారతీయులకే కాదు, ఒక బడుగు బలహీన వర్గాలకే కాదు, కానీ ప్రపంచంలో ఉన్న మానవాళందరికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం ఒక ఆదర్శంగా ఉంటుంది. మరి ఆయన పుట్టినప్పుడు ఏ విధంగా పుట్టాడో, పేదరికంలో పుట్టాడో, ఆయన చదువు ద్వారా ఎన్ని ఉన్నతమైన స్థానాలు అధిరోహించాడో మనందరం కూడా అనేక మార్పులు జరుగుతాయి.
అందరికీ జై భీమ్. జై భీమ్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతిని పురస్కరించుకుని చింతారెడ్డిపాలెం గ్రామంలో పెద్ద ఎత్తున ఊరేగింపు ర్యాలీ జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమము మొదట మొదలుపెట్టింది రెండు వేల మూడులో కాయల సాదరన్న దీన్ని పునాది వేసి రెండు వేల నాలుగులో దీని యొక్క ప్రారంభోత్సవం చేశాడు. దురదృష్టవశాత్తు సాదరన్న గారు రెండు వేల ఆరు సెప్టెంబర్ పద్నాలుగున మరణించడం జరిగింది. అప్పటి నుంచి గ్రామంలో జయంతులు వర్ధంతులు జరుపుకుంటున్నాము. కానీ గత మూడేళ్ల క్రితం నుంచి ఊరేగింపు స్టార్ట్ చేసాము. రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇది ఇరవై ఐదు, ఇది మూడో సంవత్సరము. ఈ కార్యక్రమానికి గ్రామస్తులందరూ చాలా సహకరించారు. అందులో భాగంగా పెద్దలు బాబు అగస్టస్ బాబు గారు కూడా మాకు బాగా కోఆపరేట్ చేసి భోజనం ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి అందరూ దీన్ని ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాము. పోతే అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన మొదటి పాయింటే ఎస్సీలు నిలిపేయడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి చేశాడు. ఆయన స్మరించుకుంటూ ఈ జయంతిని జరుపుకుంటున్నాం. జై భీమ్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.